Hi hello welcome to Abhi T V. నేను మీ హేమమాలిని. ఇప్పుడైతే మనతోటి ravi varma గారు ఉన్నారు. విత్ హత్య మూవీతో మన ముందుకు రాబోతున్నారు. సో ఎలా ఉన్నారు?
వెరీ గుడ్ అండి. నేను మీ హేమాలి గారు. How are you?
I'm good. అయితే sir, for the first time మిమ్మల్ని ఇందాక కూడా నేను మాట్లాడటం జరిగింది. ఎప్పుడు హడాడు హడాడుగా, కంగారు కంగారుగా, ఒక కన్ఫ్యూజింగ్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్లో మమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేశారు. ఫర్ the first time చాలా సెటిల్డ్గా చేస్తున్నారు. How is your feeling actually? అందు కూడా ఫుల్ లెంత్ మీదే.
ఒక క్వశ్చన్, మీరు ఈ హడావిడి హడావిడిగా తిత్తరబిత్తరగా అనేది ఏ సినిమా నాకు చెప్పండి. ఎందుకంటే
రాఖీ టెన్షన్ పడుతూ ఆ,
నేను టెన్షన్ పడ్డాను, టెన్షన్ పెట్టాం కదా రాకి, ఇప్పటికీ తిడుతున్నారు జనాలు.
తర్వాత తర్వాత ఆయన వచ్చి మిమ్మల్ని చంపేటప్పుడు నాకు ఆ స్- ఆ యాక్టింగ్ అన్నది గుర్తుండిపోయింది.
ఆ. అది భయం వేస్తుంది, ఆ భయం వేస్తుంది మరి అక్కడ.
ఎస్, సో అందుకని so అందులో I mean ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మాట్లాడుకుందాం.
Yeah yeah right, okay, agree.
ఆ సిచ్యువేషన్ వల్ల భయపడ్డారా, ఒక పక్కన ఎన్టీఆర్ గారు యాక్టింగ్ తోటి భయపడ్డారా?
ఎన్టీఆర్ గారితో ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఆయన ఎవరిని భయపెట్టరు. First of all he will make it comfortable and still he will go full on. So ఆయన నుంచి నేర్చుకోవడమే తప్ప అసలు అది ఒక ఇన్క్రెడిబుల్ ఎక్స్పీరియన్స్ అండి. Because ఆయన నుంచి ధైర్యం అన్నీ నేర్చుకుని we will be full two hundred percent అక్కడ పెట్టాను నేను. So I I working with him is amazing. అదైతే ఇది ఇది మీరు <laughs> ఏదైనా, ఎందుకంటే because that is reality.
Yes, so actually ఇందులో చూపించింది చాలా తక్కువ సేపు అయినప్పటికీ కూడా చాలా వర్క్ కనిపిస్తుంది అందులో.
So
మీ కష్టం కానీ ప్రతిదీ. ఇందాక నేను డీటెయిలింగ్లో చెప్తున్నా, హెడ్ ఇలా పక్కకు పెట్టి ఒక చిన్న స్పేస్లో చాలా చేస్తున్నప్పుడు ఎలాంటి ఏమన్నా ఫేస్ చేయడం లాంటి ఏమన్నా ట్రబుల్ కానీ?
లేదండి, నో నో ట్రబుల్. అంటే ఒకటి నేను అదే అన్నాను, బేసికలీ మేము చేసే క్యారెక్టర్స్కి జనరల్గా రిఫరెన్స్ ఉండదు. ఉండని క్యారెక్టర్స్లో ఏదో ఒకటి కొత్తగా చూపించాలనే తపంతో మేము ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాం. ఇది ఆల్రెడీ ఒక రిఫరెన్స్ ఉన్న పాయింట్ కదా. ఇక్కడుండే భయం ఎలాంటిదంటే అది చేరుకుంటామా లేదా అనే ఒక చిన్న భయం ఉంటుంది. సో ఆల్రెడీ వీడియోస్లో కానీ లేకపోతే ఓవరాల్గా అవైలబుల్గా ఉన్న చేయటం అయితే ఈజీగానే చేసామండి. అంటే పాపం డీటెయిల్ అయితే చాలా it it was not hard at all. Yeah,
So మీకు చాలా కామన్గా అయిపోయే కాంప్లిమెంట్, అప్పుడు ఎలాగున్నారు ఇప్పుడు అలాగే ఉన్నారు అని చెప్పడం చాలా వింటూ ఉన్నారు కదా. సో ఇలాంటివి చెప్తున్నప్పుడు what was your feeling and మీకు బాగా ఇరిటేట్ చేసే క్వశ్చన్ ఏంటి చెప్పండి?
నాకా ఇరిటేట్ చేసే క్వశ్చన్ ఏం కాదు కానీ విషయం ఏంటంటే ఈ సినిమా మీకు బ్రేక్ వస్తుంది అంటే అలాగా బ్రేక్ అంటే ఆల్రెడీ ఉన్నదానికి ఇంకో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం. బట్ దాన్ని ఎంతలా వాడేస్తారంటే ఇన్ జనరల్. బట్ ఇలాంటి క్యారెక్టర్స్ వచ్చినప్పుడు అలా వస్తుందేమో అని ఒక ఆశ వస్తుంది బేసికలీ.
రియల్ బ్రేక్కి మీనింగ్.
ఇంకో there is nothing called real break అండి.
ఓకే,
ఎందుకంటే ఈ సినిమా హిట్ అయినప్పుడు ఒక ఒక నాలుగు సినిమాలు వచ్చినాయి అనుకోండి, మీరు చేయరేమో, ఇది అన్నీ సేమ్ ఉన్నాయని ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ప్రాబ్లం కూడా ఉండొచ్చు. There's nothing called that. Basically వచ్చిన సినిమాలు ఒక నాలుగు అయ్యేటప్పటికి ఐదోసారి మళ్ళీ బ్రేక్ పడుతుంది. ఇది రియాలిటీ, అంతే కదా.
ఓహ్! ఓకే.
ఓ నాలుగు క్యారెక్టర్లు చేస్తే "ఆ, అన్ని క్యారెక్టర్లు అలానే చేస్తున్నాడు రా అంటారు, అవునా?
అవును. అవును.
So there is never called a break like that. మీరు వచ్చిన క్యారెక్టర్స్ ఇష్టంగా ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వెళ్తూ ఉంటే అదో journey. I believe in that journey. So
మీ క్యారెక్టరైజేషన్స్‌లో నేను డిఫరెన్స్ ఎక్కడ అబ్జర్వ్ చేశాను అంటే, క్లీన్ షేవ్ is like ఆహ్, కొంచెం ఇంటెన్స్ లెవెల్ ఆఫ్ ఉంటుంది. Full beard with double colour black and white కలర్స్‌లో చూసుకుంటే అమ్మో! He is like serious type typical villain. So, ఇందులో చూసుకుంటే కొంచెం ఈ క్యారెక్టర్‌కి ఏమైనా లావు అవ్వడం జరిగిందా?
నేను మామూలుగా లావ్ అయ్యాను, ఆ టైంకి క్యారెక్టర్ వచ్చింది. <laughs> సో అంటే నేను ఒక లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి అబ్బా ఏంటి నాకు నేనే బోర్ కొడుతున్నా అని ఇష్టం వచ్చినట్టు తింటా ఉన్నానండి.
అలా కలిసొచ్చిందనమాట.
ఆ తింటా ఉన్న క్రమంలో ఇది కూడా వచ్చింది. దాంతో ఏంటంటే because ఇది కొద్దిగా ఓల్డర్ క్యారెక్టర్ కాబట్టి ఫేస్ ఫ్యాట్ ఉంటుంది కదా, అది ఉంటే బాగుండాలి.
హ్మ్.
కానీ I was little bit free.
Okay.
But అలా అని చెప్పి క్యారెక్టర్ కోసం చేశాను అనేది అందరూ అలా చెప్తారేమో, లేదు స్వీట్లు తినడం అంటే నాకు బాగా ఇష్టం.
ఆ!
అమ్మయ్య దొరికింది కదా ఛాన్స్ అని చెప్పి తినబారదు, I mean తినేసాను. సో
సో, సిట్యుయేషన్ వచ్చింది కాబట్టి అడుగుతా. స్వీట్లు తినడం చాలా ఇష్టం అన్నారు. ఇప్పుడు coming Sankranti, it's all about food, పిండి వంటల festival. What was your favourite sweet?
అందుకే మా ఆవిడ ఏం చేసిందంటే ఓ ప్రామిస్ చేయించుకుంది, నువ్వు స్వీట్ నేను పక్కన ఉంటే తప్ప స్వీట్ తిన్నా అని.
తినొద్దు.
సో
బేసిక్‌గా మీకు ఏ స్వీట్ ఇష్టమా?
స్వీట్ అంటేనే ఇష్టం అండి, ఇంకా అది ఇది అనే సంబంధం లేదు.
ఓకేనా?
అన్ని స్వీట్ పంచదార వేసిన ఏదైనా సరే పానకమే నాకు.
అబ్బా! బావుంది. అండ్ ఇప్పుడు మీరు చాలా మంది హీరోస్‌తో వర్క్ చేస్తూ ఉన్నారు. అండ్ ఏదన్నా ఒక సినిమా ప్రాజెక్ట్ చూసినప్పుడు అబ్బా! ఇందులో నేనుంటే బావుండు అని అనిపించింది ఏదన్నా ఉందా?
ఆ, అలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి యాక్చువల్లీ.
ఒకటి చెప్పొచ్చు కదా బయటికి.
అంటే ఆమ్, అంటే చెప్ప దాన్ని నేను దాచుకోవట్లేదు నేను దాచుకోవట్లేదు. నాకు ఆ, రంగ్ దే బసంతి అనే సినిమా బాగా ఇష్టం అండి ఆ టైంలో particularly. That was that was one ఒక టైప్ ఆఫ్ క్లాసిక్ అది. అదొకటి. మళ్ళీనేమో ఆమ్, ప్రస్థానం కానీ, లేకపోతే హ్యాపీ డేస్. హ్యాపీ డేస్ నేను సిబిఐటి, మేము వాళ్ళు చేసిన హ్యాపీ డేస్లో వాళ్ళు చేసిన పనులన్నీ మేము కూడా చేసాము.
హ్మ్. Okay.
So it would have been very interesting experience to relive those అనమాట. అదొకటి. ఇలాగ the some yeah but
So, upcoming projects ఏమున్నాయి?
మెయిన్లీ వెబ్ సిరీస్లు మూడు ఉన్నాయండి. Uh, అవి మూడు I think, and then there few movies which gonna release now. ఒక తమిళ సినిమా కూడా చేశాను, లెవెన్ అని ఒక తమిళ సినిమా చేశాను, నవీన్ చంద్రది.
Yes. Yes. Yes.
Uh, మళ్ళీ రాజ్ తరుణ్ ఒకటి, ఆది సాయి కుమార్ది ఒకటి, uh, మళ్ళీనేమో ఈ వెబ్ సిరీస్ వచ్చేసి జగపతి బాబు గారిది, దాంట్లో పెద్ద రోలే.
ఆ!
So I hope things will you know yeah unfold.
We also hope all the very best for Hatya.
Yeah, thank you so much, because this is one thing కొద్దిగా అంటే ఎక్కువ uh, ఏదో చేసేసామని అన్ను కానీ చాలా it's very interestingly done and challenging also. I hope మిమ్మల్ని మీ మన్నల్ని అందుకుంటాను, మిమ్మల్ని సాటిస్ఫై చేస్తానని, అంటే the way అరే ఈ క్యారెక్టర్ బాగా చేశారనే ఫీలింగ్ మీకు తెప్పిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Happy Sankranti to you all.
Thank you.